సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు Ramoji film city back side వస్తుంది. Ramoji film city back side వస్తుంది. ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి ఆరు కిలోమీటర్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఆరు కిలోమీటర్ వస్తుంది. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. రామోజీ ఫిలిం సిటీ నుండి ఎగ్జాక్ట్గా ఈ ల్యాండ్ దగ్గరికి నాలుగు కిలోమీటర్ మాత్రమే వస్తుంది. కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు, వ్యవసాయం యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా సహాయపడుతుందంటే ఆ విధంగా మీరు ఈ ల్యాండ్ యూజ్ చేసుకోవచ్చు అండి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ల్యాండ్ ఓనర్ లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. టైంపాస్ కోసం నాకు ఫోన్ చేయబాగండి. టైంపాస్ కోసం నాకు వాట్సాప్ మెసేజ్ చేయబాగండి. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. అందరికీ చెప్ప నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. అందరికీ చెప్ చెప్పట్లేదు. టైంపాస్ కోసం మెసేజ్ చేసే వాళ్ళను, టైంపాస్ కోసం ఫోన్ చేసే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. Thank you. Please subscribe now. Sir good evening sir.
Sir నమస్కారం.
Sir sir మీరు ల్యాండ్ వీడియో తీసి వాట్సాప్ నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవును సార్.
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
మా నాన్నగారు sir.
Okay, very good sir. మీ నాన్నగారు. Okay, very good.
అవును సార్.
మీ నాన్నగారికి ఎంతమంది సార్ పిల్లలు?
మేము ముగ్గురము సార్.
ఓకే, మీ అందరూ కలిసి ఇష్టంతో నమ్ముతున్నారు అందరు ల్యాండ్?
అవును సార్, అవును సార్. అన్నదమ్ములు అందరం కలిసి అమ్ముతున్నాం.
మీరు అందరు కలిసి ఇష్టంతో అమ్ముతున్నారు ల్యాండ్.
అవును సార్.
ఓకే సార్, ఈ ల్యాండ్ మీరు మీ హ్యాండ్ మీరు ల్యాండ్ మీరు కొన్నారా? మీ పిత్రాజితం ఈ ల్యాండ్?
పిత్రాజితం సార్.
మీ పిత్రాజితం. ఎన్ని సంవత్సరాల నుంచి మీ ల్యాండ్ ఈ హ్యాండ్ ఓవర్లో ఉంది?
మేము అంటే మాకు చిన్న మాకు మేము చూస్తున్నప్పటి నుంచి ఉంది సార్. నేను అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాను.
ఓకే, అంటే మీ ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అంటే అంత దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి ఆ ల్యాండ్ మీ హ్యాండ్ లో ఉంది, అంతేనా?
అంతకుముందు ఉంటుంది ఉంటుంది సార్.
Okay, thank you sir, thank you very much.
మా మా నాన్ననే ఎయిటీ ఇయర్స్ ఉంటారు సార్. వాళ్ళు చిన్నప్పటి నుంచి చేసుకుని ఉన్నారు.
నాన్న ఓకే ఓకే నాన్నగారికి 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 ఎనభై సంవత్సరాలు.
అవును sir.
Okay sir, thank you. ఇప్పుడు మీరు రామోజీ ఫిలిం సిటీ ఉంది కదా ఈ ల్యాండ్, రామోజీ ఫిలిం సిటీ నుండి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
అవును సార్. సార్ నియర్లీ అంటే బ్యాక్ సైడ్లో నియర్లీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది sir.
Okay, Ramoji film city back side నుండి నాలుగు కిలోమీటర్కి మన ల్యాండ్ వస్తుంది.
అవును సార్. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి విజయవాడ హైవేకి వస్తుంది sir, Ramoji film city.
Okay, main main entrance వచ్చేలోపు విజయవాడ హైవే వస్తుంది సార్.
అవును సార్.
ఇప్పుడు ఈ మన ల్యాండ్ ఇప్పుడు ఈ ఐదు ఎకరాల ల్యాండ్ కదా మంది, ఈ ఐదు ఎకరాలు ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ కదా?
అవును సార్. Tar road sir.
Okay, tar road facing. Okay, current ఉందా సార్? కరెంట్ ఉన్నాయి మన ల్యాండ్ లో?
కరెంటు ఉన్నది, బోర్ ఉన్నది సార్.
ఓకే,
ఆ వీడియోలో క్రాస్లో ఉన్న దగ్గర మెయిన్ రోడ్ మీదనే బోర్ ఉన్నది సార్. ఇప్పుడు రోడ్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు అది, అందు గురించి అక్కడ వర్క్ చేస్తున్నారు సార్. ఆ వీడియోలో చూపించాను కదా, ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు.
అవును సార్, చూశాను. అవును.
అది రాచకొండ ఇప్పుడు త్రిబుల్ ఆర్కు కనెక్టివిటీ కోసం సార్.
ఆహా, ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేసి త్రిబుల్ ఆర్ సెంటర్లోకి వచ్చేస్తుంది సార్ ఇది.
ఓకే ఓకే సార్, అక్కడ మన ల్యాండ్ కి దగ్గరలో ఏమేమి డెవలప్మెంట్ చేసి ఉన్నాయి సార్, చేయబోతున్నారు సార్
అంటే ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి, అది వెంచర్స్ అవి ఇవి. పక్కన ఒక విలేజ్ ఉంటుంది సార్, విలేజ్కి ఆనుకొనే ఉంటుంది ఇది ఆ ల్యాండ్.
మన ల్యాండ్? ఆ విలేజ్ పేరు సార్?
ఇది సార్
విలేజ్ పేరు
తాళ్ళగూడ సార్.
తాళ్ళగూడ విలేజ్.
అవును సార్.
ఓకే, ఎగ్జాక్ట్గా అయితే రా అంటే నా నా దగ్గర లొకేషన్ ఉంది సార్, మీరు నాకు లొకేషన్ పెట్టారు, నాకు తెలుసు.
ఓకే ఓకే.
కానీ మన సబ్స్క్రైబర్స్ మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలంటే మీరు ఓనర్గా చెప్పేయండి, వాళ్ళకు వాళ్ళకి తెలియాలి తెలియజేయాలని నేను అనుకుంటున్నాను సార్.
అవును సార్.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా Ramoji film city back side నుంచి కరెక్ట్గా మన ల్యాండ్ కాడికి నాలుగు కిలోమీటర్ వస్తుంది, అంతే కదా సార్?
వస్తారు సార్.
Okay, very good sir.
అవును sir.
నేల సాయిల్ ఎలా ఉంటుంది సార్?
నేల రెడ్ సాయిల్ ఉంటుంది, కొంచెం కింది భాగంలో బ్లాక్ సాయిల్ ఉంటుంది సార్.
సో టోటల్గా రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంది.
మిక్స్ అయి ఉంటుంది.
ఓకే, కరెంట్ ఉంది, బోర్ ఉంది,
కరెంట్ ఉంది, బోర్ ఉంది, పంట రన్నింగ్ రన్నింగ్ అది
వ్యవసాయం రన్నింగ్ ఉన్న ల్యాండ్.
వ్యవసాయం రన్నింగ్లో ఉన్నది
Okay, very good sir. Sir ఇప్పుడు ఆ ప్లా అంటే నేను ఆ ప్లా నేను నేను మీ ల్యాండ్ కొన్నాను అనుకోండి సార్, మీకు తెలిసి నేను ఆ ల్యాండ్లో ఏమేమి ఉపయోగించుకోవచ్చు?
సార్. అంటే మీరు ఇప్పుడు ఫ్యూచర్లో అయినా ఇప్పుడు ఇక్కడ అంతా ఇండ ఇప్పుడు ఎక్స్టెండ్ అవుతుంది కదా సార్, సిటీ ఎక్స్టెండ్ అవుతుంది.
అవును,
ఆ ప్లాటింగ్కే కానీ దేనికే కానీ అవసరం వస్తుంది. నియర్ బై కూడా ప్లాట్స్ వెంచర్స్ ఉన్నాయి అక్కడ, విలేజెస్ ఉన్నాయి.
ఓకే సార్.
విజయవాడ హైవే కూడా.
అంటే నాకు నాకు తెలుసు సార్, మీ మీరు చెప్తే మా సబ్స్క్రైబర్ అర్థం కావాలని అడుగుతున్నాను.
Okay okay sir.
అంటే అక్కడ మీరు అక్కడ ఏం చే కొన్న వ్యక్తులు ఏంటంటే ఫస్ట్ వెంచర్ వేసుకోవచ్చు సార్.
వెంచర్కైనా ఫ్యూచర్లో అయినా ఇప్పుడైనా ప్రజెంట్ అయినా చేసుకునే వారి సామర్థ్యం బట్టి. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ చుట్టుప్రక్కల కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లా
వెంచర్ వేసుకోవచ్చు, విల్లాస్ కట్టే విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు,
చేసుకోవచ్చు. ఫామ్ హౌసెస్,
ఒక ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, బట్ అగ్రి అగ్రికల్చర్ చేసుకోవచ్చు,
ఫంక్షన్ హాల్ కూడా వేసుకోవచ్చు.
ఫంక్షన్ హాల్ చేసుకోవచ్చు, ఎవ్రీథింగ్ ఏదైనా చేసుకోవచ్చు.
అవును సార్.
అంటే నాకు తెలుసు సార్, మీకు అంటే మీ మీ ద్వారా చెప్పిద్దామని ఆలోచన అంతే గోపాల్ సార్, అంతే.
ఓకే ఓకే
వెరీ గుడ్, వెరీ అదే లేదు సార్. ఇంకోటి సార్, ఇప్పుడు
సార్.
ఇది తార్ రోడ్ ఫేసింగ్ ఎంత ఉండొచ్చు sir?
Tar road forty forty feet వస్తుంది సార్ ఇప్పుడు. అంటే నెక్స్ట్ ఎక్స్టెండ్ అయ్యేది, ఇంతకుముందు ట్వంటీ ఉంది, ఇప్పుడు ఫార్టీ ఫార్టీ అవుతుంది అంటున్నారు.
ఇప్పుడు ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. Okay, very good sir.
ఇప్పుడు
Forty feet road అయితే ఇంకా మామూలుగా ఉంటుంది కదా సార్?
డబుల్ డబుల్ రోడ్ అవుతుందని ఇప్పుడు అది ఎక్స్టెండ్ చేస్తున్నారు సార్, వర్కింగ్ లో ఉంది ప్రాసెస్ లో. ఇది విజయవాడ హైవేకి ప్లస్ మళ్ళీ ఇక్కడ సాగర్ హైవేకి కూడా మధ్యాహ్నకు వచ్చేస్తుంది సార్ ఇది.
ఓకే, విజయవాడ హైవేకు
Sagar highway Ibrahimpatnam back side, Ibrahimpatnam నుంచి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది, సెవెన్ కిలోమీటర్స్ లొకేషన్కు.
ఎక్కడికి ఎక్కడికి ఇబ్రహీంపేట నుంచి ఏడు కిలోమీటర్ వస్తుంది అంతేనా?
సెవెన్ కిలోమీటర్స్ ఇబ్రహీంపట్నం కూడా బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది.
అంటే అది ఏ రూట్ వస్తుంది సార్ అది?
ఈ ఇబ్రహీంపట్నం, విజయవాడ ఇబ్రహీంపట్నం కాదు,
తెలుసు నాకు తెలుసు సార్, విజయవాడ ఇబ్రహీంపట్నం తెలుసు నాకు.
గురు గురునానక్ కాలేజ్ దాని బ్యాక్ సైడ్లో ఇబ్రహీంపట్నంకు సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది.
ఓకే okay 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 very good sir. Okay, Ramoji film city back side నుంచి నాలుగు ఫోర్ కిలోమీటర్.
అక్కడ అక్కడ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది.
దానికి మామూలు రోడ్డు ఉందా సార్?
మెయిన్ ఇవన్నీ రోడ్డే సార్, తార్ రోడ్సే.
ఓకే, తార్ రోడ్డే.
ఇక్కడ ఎంప్లాయీస్ అంతా ఇక్కడికి వెళ్ళి అక్కడికి ఫిలిం సిటీలోకి ఇక్కడ వెళ్తుంటారు.
ఓకే, అంటే ఇప్పుడు ఇబ్రహీంపట్నం నుంచి అందరు వెళ్తుంటారు అక్కడికి?
ఇబ్రహీంపట్నం నుంచి అన్ని మెయిన్ రోడ్సే, తార్ రోడ్లు, bus roads,
ఆహా, ఓకే ఓకే okay, direct bus road. ఇప్పుడు Ibrahimpatnam sorry Ramoji film city పక్కనే తార్ రోడ్ ఫేసింగ్, తార్ రోడ్ నుంచి వెళ్ళిపోవచ్చు.
మొత్తం తార్ రోడ్ ఫేసింగే.
ఓకే, డైరెక్ట్ రోడ్ వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు,
ఓకే, బస్సులు వెళ్తాయి, కార్లు వెళ్తాయి, ఆటోలు అన్నీ వెళ్తుంటాయి, వెహికల్స్ అన్ని.
అన్నీ వెళ్తాయి. ఇంకా అక్కడ పెద్ద రోడ్లు ఉన్నాయి.
ఓకే ఓకే అంటే ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు విజయవాడ హైవే, సాగర్ రోడ్డు.
అవును sir.
Okay, number one. తర్వాత సార్ హైవేలు ఏమేమి వస్తాయి?
ఇప్పుడు మన అవుటర్ రింగ్ రోడ్కి వచ్చేసి seven plus seven fourteen kilometres వస్తుంది సార్ మన ఈ ఈ ఈ outer ring road
Outer ring road నుంచి ఫోర్టీన్ పద్నాలుగు కిలోమీటర్ వస్తుంది.
ఫో ఫోర్టీన్ కిలోమీటర్స్ వస్తుంది.
ఓకే, పద్నాలుగు కిలోమీటర్ వస్తుంది సార్. ఇది ఇప్పుడు మీరు ఈ ల్యాండ్ మీద ఏమన్నా బ్యాంక్ లోన్ అలాంటి ఏమి తీసుకున్నారా సార్?
లేదు సార్, ఏం లేవు. ఏమన్నా ఉంటే ఇది యాభై వేలు లక్ష ఇలాంటివి ఏమన్నా ఉంటే ఉండొచ్చు.
Crop loan.
అవి కూడా మాఫీ అయిపోయినాయి, ఇప్పుడు ప్రస్తుతం ఏం తీసుకోలే
Oh crop loan. Okay, very good sir. ఇప్పుడు సపోజ్ ఈ ల్యాండ్ నేను కొన్నాను అనుకోండి సార్ ఉదాహరణకి, ఇప్పుడు రిజిస్ట్రేషన్ నాకు ఎన్ని రోజులు టైం ఇస్తారు మీరు?
సార్. రిజిస్ట్రేషన్ అంటే ఇప్పుడు మా ఇప్పుడు అంతటా ఎట్లా ఒక three to four months.
Okay, three to four months. Okay, మనకి వాళ్ళకి కొంచెం అండర్స్టాండ్ ఉంటే కొంచెం అటు ఇటు కూడా ఇద్దామంటారు.
అవును సార్. సరే, మరి ఇక మన అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది.
అదే సార్, కొంచెం ఏదైనా అమౌంట్ ఎక్కువ పే చేస్తే అట్లా ఏదన్నా ఉంటే కొంచెం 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 ఎక్స్టెన్స్ కూడా ఇద్దామంటారు.
అవును సార్, అవును సార్. ఇక అది మన వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుంది కదా.
Very good sir. <laughs> అదే అదే సార్, ఏదైనా వేసుకోండి సార్, మాట్లాడే విధానాన్ని బట్టి, మనసు మనస్తత్వాన్ని బట్టి.
అంతే అంతే సార్.
సూపర్ సార్, మంచిగా చెప్పారు. ఓకే సార్,
ఇప్పుడు మనం ఇది మనము ఎవరికైనా ఇచ్చినా కానీ వాళ్ళు కూడా మళ్ళీ మనం గుర్తు చేసుకుంటట్టే ఉండాలి, మనం కూడా జ్ఞాపకంగా ఉండేటట్టే ఉండాలి.
మంచి మాట చెప్పారు సార్. <laughs> మంచి మాట మంచి మాట చెప్పారు సార్.
ఈ
సో సార్ దీనికి ఇంకా ఏమేమి ఉన్నాయి కంపెనీలు అక్కడ దగ్గర, రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర కంపెనీలు ఏమేమి ఉన్నాయి?
ఇక్కడ దీనికి ప్రియరంజని ఫ్యాబ్రిక్స్ లిమిటెడ్ అని పక్క విలేజ్లో ఉంటుంది. కంపెనీస్ అంటే ఇక ఈ cotton cotton mill cotton mill engineering colleges near by engineering colleges చాలా ఉంటాయి.
Okay, cotton mills.
గురునానక్, ఇప్పుడు ఇబ్రహీంపట్నం జోన్ మొత్తం ఇంజనీరింగ్ కాలేజెస్.
ఆహా, okay okay, very good sir. So Ibrahimpatnam నుంచి ఈ ఈ వెంచర్ కాడికి, మీ ల్యాండ్ కాడికి seven kilometre
Sir seven kilometres.
seven kilometre ఆ యొక్క ఫోర్ట్ అంటే మీ ఇబ్రహీంపట్నం నుంచి రామోజీ ఫిల్మ్ సిటీకి పదకొండు కిలోమీటర్లు వస్తుంది.
అంటే అది ఇప్పుడు రోడ్స్ మొత్తం అన్ని ఇంటర్ ఇంటర్నల్ రోడ్స్ అన్ని చేంజ్ అయింది సార్. ఇంతకుముందు ఒకే రోడ్ కాకుండా ఇప్పుడు పదకొండు కిలోమీటర్లు ఏం రాదు సార్.
ఓకే,
ఇబ్రహీంపట్నం నుంచి అక్కడికి వెళ్ళి తిరిగిపోతూ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి యాక్చువల్ బ్యాక్ సైడ్కి వెళ్ళి రామోజీ ఫిలిం సిటీ సిక్స్ కిలోమీటర్సే వస్తుంది.
ఆహా, సిక్స్ కిలోమీటర్స్. ఓకే ఓకే, ఆహా, ఓకే,
సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది బాహుబలి సెట్ వేసిన దగ్గరికి సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. ఫ్రంట్ సైడ్కి వెళ్ళి అయితే లెవెన్ కిలోమీటర్స్.
ఆహా, okay okay, very good sir, super, మంచి మాట చెప్పారు.
ఇదంతా back side, ఇదంతా కాలేజీ జోనే సార్.
Okay okay sir, very good.
మరి ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో మొత్తం ఇండస్ట్రియల్ అవుతుంది సార్. అన్ని బీడిఎల్, జౌలి శాఖ ఇవన్నీ.
సార్,
ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ లో ఇప్పుడు లొకేషన్కి వెళ్ళి ఇది సెవెన్ కిలో సిక్స్ కిలోమీటర్సే ఉంటుంది ఇండస్ట్రియల్ జోన్కు.
సార్ ఒకటి సార్. రెండోది వచ్చేలోపు సార్, అంటే అక్కడ మనము సో టోటల్ గా వ్యవసాయమైన చేసుకోవచ్చు, బిజినెస్ పర్పస్ అయినా కమర్షియల్ గా యూజ్ చేసుకోవచ్చు ల్యాండ్.
ఏ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు సార్. అది అది గో గోశాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు.
అది సార్. ఓకే సార్, గోశాల కూడా యూజ్ చేసుకోవచ్చు. సార్ సార్ టోటల్ గా ఇప్పుడు ఫైనల్ గా ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
అవును సార్. సార్ ఇది ఇప్పుడు ఇప్పటి వరకు ఇక్కడ one point two one point three వరకు ఇక్కడ నియర్ బై నడుస్తున్నాయి. ఇప్పుడు మా వాళ్ళు వన్ పాయింట్ ఫైవ్ చెప్తున్నారు సార్.
ఓకే, ఒక ఎకరం వచ్చి ఒక ఒక ఎకరం వచ్చేలోపు ఒక కోటి యాభై లక్షలు చెబుతున్నారు.
ఏదైనా కూర్చుంటే అవును సార్,
ఓకే, ఐదు టోటల్ ఐదు ఎకరాలు సార్?
అవును సార్, కొంచెం తక్కువ.
ఓకే సార్, అది మనం సర్వే చేపిస్తాం సార్, ఇబ్బంది లేదు దాని గురించి. సో టోటల్గా అయితే ఐదు ఎకరాలు కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఒక ఎకరం ఐదు ఒక కోటి యాభై లక్షలు చెప్తున్నారు సార్.
అవును సార్.
నెగోషియబుల్ లేదా ఫైనల్ రేటా సార్?
నెగోషియబుల్
నెగోషియబుల్ ఉంటుంది.
ఉంటుంది.
ఓకే, కూర్చొని మాట్లాడదాం దాని విషయం అయితే.
సరే
Okay sir, thank you sir, nice talking. మన ఛానల్ ఇప్పుడు అప్లోడ్ చేద్దాం సార్.
సరే sir, thank you.
Thank you. Right.